పదో తరగతి పరీక్ష ఫలితాల్లో 597 అత్యధిక మార్కులతో తమ విద్యార్థిని దీపికా శ్రీ ప్రతిభ కనబర్చారని భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ ప్రకటించారు. 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులని చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ లో రామకృష్ణ సోమవారం అభినందించి మాట్లాడారు. 90 మంది 590 మార్కులు, 1290 మంది విద్యార్థులు 570కి పైగా మార్కులు సాధించడం హర్షణీయమని కొనియాడారు. ప్రతిభ కనబర్చిన విద్యార్థులు మాట్లాడుతూ తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల ప్రత్యేక చొరవతో తాము అద్భుతమైన మార్కులు సాధించామని చెప్పారు.
ఈరోజు AP SSC ఫలితాలు ప్రకటించడం జరిగింది. దీంట్లో మా విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మార్కులతో విజయదుందుభి ముగించడం జరిగింది. 10 రోజుల క్రితం ఇంటర్ రిజల్ట్స్ విడుదల చేయడం జరిగింది. వాటిలో కూడా మన భాష్యం ఐఐటి అకాడమీ, మెడెక్స్ బైపీసీ విద్యార్థులు అందరూ మంచి మంచి మార్కులతో బ్రహ్మాండమైన విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. అది జరిగిన 10 రోజులకే చాలా ఎర్లీగా ఎస్ఎస్సి ఫలితాలు కూడా ప్రకటించడం జరిగింది ఈ రోజున. దీనిలో మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాలు చూస్తే మా విద్యార్థిని జి దీపికాశ్రీ 600కి 597 మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్కుగా మాకు భాష్యం విద్యా సంస్థల్లో నిలిచింది. ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి చెప్పిన స్టాఫ్ అందరికీ, వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ కొలీగ్స్ అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ దీపికాశ్రీ 597 మార్క్స్తో పాటు కె భావన 596 మార్క్స్తో మరి ఆ తర్వాత మార్కు సాధించటం, మరి ఆ అమ్మాయితో పాటు వై షరీనా కూడా 596 మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత ఎస్ గాయత్రి 595, కె లక్ష్మీ హంసిని 595, ఎస్ ఆశ్రిత 595, వీళ్ళ ముగ్గురు కూడా 595 మార్క్స్తో ఆ తర్వాత మార్కు సాధించడం జరిగింది. అంటే టాప్ 6 మార్క్స్లో అందరూ అమ్మాయిలు ఉండటం ఇదొక శుభపరిణామం. ఏదైనా మంచి మార్క్స్ సాధించిన ఈ ఆరుగురికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవి కాకుండా ఈ ఆరుగురే కాకుండా ఇంకా 590 అండ్ అబౌవ్, 590 కానీ అంతకంటే ఎక్కువ మార్కులు 600కి 590 అండ్ అబౌవ్ తెచ్చుకున్న వాళ్ళు 90 మెంబర్స్ ఉన్నారు. మొత్తం 90 మెంబర్స్ 590 అండ్ అబౌవ్. అదే 600కి 580 అండ్ అబౌవ్ 588 మెంబర్స్ ఉన్నారు. 570 అండ్ అబౌవ్ 1299 మెంబర్స్ ఉన్నారు. అంటే 1300 ఒకరు తక్కువ. 550 అండ్ అబౌవ్ 2809 మెంబర్స్ ఉన్నారు. 550 అబౌవ్. టోటల్ జనరల్ మనం 500 వస్తే గొప్పగా.